పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సోమవారం బీహార్ రాష్ట్రం నుంచి వేసిన పంతొమ్మిదవ విడత కింద శ్రీకాకుళం జిల్లాలో ఒక లక్ష ఎనభై వేల మంది రైతులకు నలభై ఆరు కోట్ల రూపాయలు బ్యాంక్ అకౌంట్స్కు జమ చేశారని శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ కోరాడ త్రినాథస్వామి చెప్పారు. సోమవారం శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండల కేంద్రంలో కృషి విజ్ఞాన కేంద్రం ఆవరణలో ఏర్పాటు చేసిన పీఎం లైవ్ స్క్రీన్ తిలకించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయ రంగంలో అగ్రగామి దేశంగా భారత్ తయారు కావటానికి పీఎం కిసాన్ యోజన పథకం ఎంతో దోహదపడుతుందని అన్నారు. వ్యవసాయ రంగంలో సరికొత్త అధ్యాయానికి నాంది పలికిన మహోన్నత వ్యక్తి మోడీ మాత్రమేనని స్పష్టం చేశారు. ఇరవై విడత పీఎం కిసాన్ యోజన పథకం నిధులు విడుదలతో కొన్ని నిబంధనలు పెట్టారని, కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన ఆధార్ తరహా గుర్తింపు కార్డు అనగా రైతు విశిష్ట గుర్తింపు కార్డు ఉన్న వారికి మాత్రమే నిధులు జమ అవుతాయని జేడీ స్పష్టం చేశారు. జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం రైతు విశిష్ట గుర్తింపు కార్డు క్యాంపెయిన్ జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వ్యవసాయ శాఖ అధికారులు, శాస్త్రవేత్తలు, ఆదర్శ రైతులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం జిల్లాలో ఈరోజు పంతొమ్మిదో ఇన్స్టాల్మెంట్ పిఎం కిసాన్ సంబంధించి గౌరవ ప్రధానమంత్రి వర్యులు ఆ, నరేంద్ర మోడీ గారు ఆ, బీహార్ రాష్ట్రం నుంచి ఆ, విడుదల చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఏంటంటే మన శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి లక్ష ఎనభై వేల మంది రైతులకు సుమారుగా నలభై ఆరు కోట్ల రూపాయలు అన్నటువంటిది ఆ, రెండు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగినది. ఈరోజు కార్యక్రమంలో చాలామందికి ఆల్రెడీ ఈ మెసేజెస్ కూడా రావడం జరిగింది. ఆ, సో ఇప్పుడు ఏంటంటే ఈ అగ్రి ఫార్మ్ రిజిస్ట్రీకి సంబంధించి రేపు రాబోయేటువంటి ఇరవై ఇన్స్టాల్మెంట్ మాత్రం తప్పనిసరిగా ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో యూనిక్ ఐడి అన్నటువంటిది ఆ, తప్పనిసరిగా రైతులు అన్నటువంటి నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.